Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ సర్కార్ నిరుద్యోగ అభ్యర్థులకి ముఖ్యంగా డిఎస్సిలో two thousand eight D S C two thousand eight డిఎస్సిలో miss అయినటువంటి వాళ్ళకి, ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్ళకి తిరిగి ఆ చిగురాకుటాకు అంటే ఆకు చిగురించినట్టుగా మొత్తానికి కొత్త ఆశను కల్పించింది. వాళ్ళకి తిరిగి ఉద్యోగాన్ని కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం భరోసా ఇచ్చింది. మరి ఇది ఏ జిల్లాకు సంబంధించింది? తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాలకు సంబంధించి మనకి అప్డేట్ వచ్చాయి. ఆ వివరాలు ఏంటో, మరి ఎంతమంది టూ థౌజండ్ ఎయిటీన్ లో వరద బాధితులుగా మిగిలిపోయారు, వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో ఉద్యోగాలు కోల్పోయినటువంటి అభ్యర్థులందరికీ తిరిగి ఉద్యోగం పొందే విధంగా ప్రభుత్వం చాలా స్పష్టంగా అండ్ క్లారిటీగా హామీ ఇచ్చింది. ఉమ్మడి మెదక్ అంటే సంగారెడ్డి జిల్లాలోనే ఏకంగా two hundred and eighty members గా ఉన్నట్టుగా ఇవాళ మనకు పేపర్ స్టేట్మెంట్ కూడా అప్డేట్ వచ్చింది. అలా ఆయా జిల్లాల్లో కలిపి చాలా సంఖ్యలో అభ్యర్థుల వివరాలు ఉన్నాయి. మొత్తానికి ఆ అభ్యర్థుల ఒక పేర్లు మొత్తం కూడా ఒక పీడిఎఫ్ లిస్ట్ లో మీకు అందించాను, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించింది. మరి ఈ జనవరి ట్వంటీ సిక్స్ తర్వాత వీళ్ళకి పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చేటువంటి అవకాశాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కాబట్టి మొత్తానికి డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ లో ఉద్యోగాలు కోల్పోయినటువంటి అభ్యర్థులు తిరిగి ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి సిద్ధమవ్వండి. మీరు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాటిని, లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా అది చిన్నగా ఉంటే వాటిని మీకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత లేదా వచ్చే ఇచ్చే ముందు రిజైన్ చేయాల్సి ఉంటుంది. ఆ గైడ్ లైన్స్ ఏంటి అండ్ ఎంతమంది ఈ టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో అర్హత ఉండి కూడా ఉద్యోగం కోల్పోయారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.